ఈరోజు సంక్రాంతికి వెళుతున్నటువంటి ఆ ప్రయాణికులు, నేను వాళ్ళతో మాట్లాడాలనుకుంటున్నాను. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ వన్ లో ఉన్నాను. సొంత ఊరికి వెళ్తున్నటువంటి ప్రయాణికులతో వాళ్ళు ఎలా గడపాలనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకున్నారు, రిజర్వేషన్ ఎలా వచ్చింది, ఈ విషయాలు ఇప్పుడు నేను ప్లాట్ఫామ్ మీద ఉన్నటువంటి ప్రయాణికులు అడుగుతాను. మీ పేరండి?
సంధ్య. సంధ్య.
సంధ్య. ఏ ఊళ్ళో ఉంటున్నారు? ఇవి
నేను ఇప్పుడు కేపీహెచ్బీ, బట్ నాది కాకినాడ.
కాకినాడ. ఆ ఎలా మరి సంక్రాంతికి ఊరు వెళ్తున్నారు కదా, ఏమనిపిస్తుంది మీకు సంక్రాంతికి?
అసలు ఈ క్రౌడ్ చూసి ఫస్ట్ భయం వేస్తుంది. ఎస్, అంటే ఎవ్రీ ఇయర్ వెళ్తాను నేను, మరీ ఇంత ఎక్కువ లేదు. But Andhra people mostly interested to go back to their homes. Yes.
Hyderabad ఏ ఉద్యోగం చేస్తున్నారు మీరు?
నేను హెచ్ఆర్,
ఎక్కడ?
Aniva Engineering Private Limited.
Okay. అయితే మేము మరి ఎవరెవరు వెళ్తున్నారు? మీ హస్బెండ్ కూడా వస్తున్నారా, మీరు ఒక్కరే వెళ్తున్నారా?
No no I'm unmarried. మా పిన్ని వాళ్ళ బాబు నేను వెళ్తున్నాం.
ఓ పిన్ని గారు, అంటే బాబుని చూసి నేను మ్యారీడ్ అనుకున్నాను.
No no
okay, ఎంత ప్యాకేజ్ ఎంత వస్తుంది మీకు per per year?
I can't disclose the package, but it's good.
Okay.
Yes
తర్వాత మన ఆంధ్రాలో ఏ గవర్నమెంట్ వచ్చింది తెలుసా మీకు?
yes I know.
Pawan Kalyan గురించి చెప్పండి ఒకసారి, మీ పక్కనే పిఠాపురం కదా.
No, actually నాకు పాలిటిక్స్ కోసం అంత ఐడియా లేదు, but they are doing good. Yes, that
మరి తిరుపతిలో ఏదో తొక్కిసలాట ఇంకెప్పుడు అంటే ప్రజలు అటువంటి కార్యక్రమాలు చేయకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది అంటారు తిరుపతిలో?
actually we can't think government is wrong, but people need to take care this.
మీరు ఏ సినిమాలు చూద్దాం సంక్రాంతికి, ఏ సినిమాలు చూద్దాం అనుకుంటున్నారు?
Actually I'm fan of Mahesh Babu.
Mahesh Babu.
<laughs>
మరి మహేష్ బాబు మూవీ లేదు, ఏ సినిమాలు చూద్దాం అనుకుంటున్నారు? మరి మూడు వస్తున్నాయి
Venkatesh movie.
సంక్రాంతికి వస్తున్నాం.
Yes yes సంక్రాంతికి వస్తున్నాం. That is good movie, will watch.
Okay, మరి రిజర్వేషన్ ఎన్నాళ్ళ క్రితం చేసుకున్నారు మీరు reservation?
No, actually I did premium Tatkal yesterday only I did.
Okay.
Thank you so much.
నీ పేరేంటమ్మా?
Tejaswini.
Tejaswini. Tejaswini, హైదరాబాద్లో నువ్వు ఎక్కడ ఉంటున్నావు?
Madhapur. Madhapur.
Madhapur. ఏం చేస్తుంటావు?
సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేర్. మరి హార్డ్వేర్ ఎప్పుడు నేర్చుకుంటావు, లేకపోతే హార్డ్వేర్ వాళ్ళు ఎవరు ఉన్నారా?
No, only software.
okay. తర్వాత మరి సంక్రాంతి ఊరు వెళ్తున్నావు కదా, నీకేమనిపిస్తుంది?
ఎక్సైట్మెంట్గా ఉంది.
ఎలా స్పెండ్ చేద్దాం అనుకుంటున్నావు సంక్రాంతి?
ఎప్పట్లానే.
అంటే ఎలాగా, ఎప్పట్లాగంటే ఏం చెప్పి, ఎప్పట్లాగా ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఆ, తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అండ్ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకుంటాం.
ఓకే, ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాం. సినిమాలు వస్తున్నాయి, మూడు సినిమాలు తెలుసా నీకు? ఏమి సినిమాలు?
తెలుసు. Game changer, సంక్రాంతికి వస్తున్నా, ఇంకొకటి బాలే.
game changer, సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజ్.
ఎస్.
ఏ సినిమాలు చూద్దాం అనుకుంటున్నావు?
Game changer.
Game changer, ఇంకా
సంక్రాంతికి వస్తున్నా.
సంక్రాంతికి వస్తున్నాం. డాకు మహారాజ్ కూడా చూడు, బాగుంటుందని చెప్తున్నారు. మరి పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు?
<laughs> తెలీదు తెలీదు.
ఒకవేళ పెళ్లి చేసుకుంటే ఎటువంటి అబ్బాయి కావాలి నీకు?
అవి
చెప్పు చెప్పు.
అవి అట్లంటే ఏం లేదు.
అటువంటి కాదు, నువ్వేం అనుకోవట్లేదా? పోనీ మీ చుట్టాలు అనుకున్న అమ్మ నాన్న చెప్తే, బ్రదర్ చెప్తే ఇటువంటి వాడు కావాలని.
అట్లా ఏం లేదు.
ఇప్పుడు చూస్తుంటే జనరేషన్ పీపుల్ చూస్తుంటే నీకు ఏమనిపిస్తుంది?
అందరూ ఫాస్ట్ ఉన్నారు కొంచెం.
ఎక్కువగా మీ ఫ్రెండ్స్ ఏమంటారు, ఎటువంటి అబ్బాయి అయితే బాగుంటుంది అంటున్నారు పెళ్లికి? వాళ్ళు
మంచి మంచి అబ్బాయి,
మంచి అబ్బాయి, ఇంకా
educated and settled.
Settle. Settle అంటే ఎంత ఉండాలి, అమౌంట్ ఎంత ఉండాలి, పర్ మంత్ ఎంత కావాలి?
అట్లా ఏం లేదు.
నీ ఎంత నెలకి నీకు ఎంత వస్తుంది
<laughs> అది ఎట్లా చెప్తామండి?
చెప్పు. ఏముంది దాంట్లో, ఎంత వస్తుంది చెప్పు.
One one
One lakh. Okay, God bless you.
Thank you.
నీ పేరేంటమ్మా?
Sanvi,
Shanvi. నువ్వు ఏ ఊరు వెళ్తున్నావు?
Ongole,
Ongole వెళ్తున్నావు. హైదరాబాద్ లో ఏం చదువుతున్నావు?
fifth class.
Fifth class. Daddy మా మమ్మీ ఏమైనా ఉద్యోగం చేస్తున్నారా?
నాన్న చేస్తున్నారు, అమ్మ చేయట్లే.
నాన్న దేంట్లో చేస్తున్నారు నాన్న?
సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేర్. నాన్నకి మరి జీతం ఎంత వస్తుంది నెలకి?
ఏమో ఏమో.
మరి అమ్మా నాన్నలు ఇద్దరు ఎవరంటే ఇష్టం నీకు?
ఇద్దరు.
ఇద్దరు ఇష్టం. మరి నీకు తమ్ముడు ఉన్నాడు కదా, తమ్ముడు పేరు?
శ్రీవేద్.
మరి తమ్ముడితో ఫైటింగ్ చేస్తుంటావా? తమ్ముడితో ఏ విషయంలో ఏ విషయంలో చేస్తావు?
చేస్తా. నా దగ్గర నుంచి లాక్కుంటాడు అన్ని.
అన్ని లాక్కుంటాడు. మరి సంక్రాంతికి వెళ్తున్నావు కదా, ఎలా సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నావు, ఏం చేద్దాం అనుకుంటున్నావు ఒంగోలులో?
ఆడుకుంటా అమ్మమ్మతో, బీచ్కి వెళ్తా, ఎగ్జిబిషన్కి వెళ్తాం.
సినిమాలు సినిమాలు ఏమొస్తున్నాయి? సినిమాలు ఏం చూస్తావా?
సినిమాలు చూడను.
మరి టీవీలో నీకు ఏమి ఇష్టం, ఏ ప్రోగ్రామ్ చూస్తావు టీవీలో?
టీవీలో చిన్నపిల్లలవే చూస్తా ఎక్కువగా. నిక్ జూనియర్ లాంటివి చూస్తా.
మరి చిన్నపిల్లలందరూ సెల్కి అలవాటు పడిపోతున్నారు, పర్వాలేదా? లేకపోతే అలవాటు లేకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటది?
బుక్స్ చదువుతా.
బుక్స్ చదువుతావా? Very good. మీ పేరండి?
విజయ దుర్గ అండి.
ఏ ఊరు వెళ్తున్నారు?
తిరుపతి అండి.
తిరుపతి. మరి తిరుపతిలో అంటే ఏ దర్శనానికి వెళ్తున్నారు మీరు?
మేము ఎల్వన్ దర్శనంకి వెళ్తున్నాం కాదండి, శ్రీవాణికి వైకుంఠ ఏకాదశి దర్శనంకి వెళ్తున్నాం.
వైకుంఠ, అది అంటే వైకుంఠ ద్వార దర్శనం. మరి ఇక్కడ తొక్కిసలాట జరిగింది, ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఏంటంటారు?
అంత తొక్కిసలాటగా ఉన్నప్పుడు జనాలు కొంచెం వెనక్కి ఉండిపోయి నెమ్మదిగా వెళ్ళాలండి. తోసుకుని అనవసరంగా ప్రాణాల మీద తెచ్చుకోవడం అన్నది చాలా రిస్క్తో కూడిన వ్యవహారం నా ఉద్దేశ ప్రకారం. కానీ కొద్దిగా అందరూ కూడా చూసుకుని జాగ్రత్తగా వెళ్తే ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయని నా అభిప్రాయం అండి.
ఇప్పుడు ఇంట్లో బాగా చాలా మంది ఏమన్నారంటే రష్ గా ఉన్నప్పుడు వెనక్కి వచ్చేయడం మంచిదని చెప్తున్నారు, మీరేమంటారు?
అది కూడా నిజమే కదండి. ప్రాణాలు ప్రాణంగా పెట్టుకునే బదులు మనం ఇంత రష్గా ఉన్నప్పుడు నెక్స్ట్ టైంకి మళ్ళీ వెళ్ళడానికి ట్రై చేసుకోవడమేనండి.
మీరు హైదరాబాద్లో ఎక్కడ ఉంటారు?
హైదరాబాద్లో పుప్పాలగూడలో ఉంటామండి.
మరి ఏం జాబ్ చేస్తున్నారా లేదా మీ హస్బెండ్ జాబ్ చేస్తున్నారా?
మా హస్బెండ్ జాబ్ చేసేవారండి. మాది రాజమండ్రి. మా అబ్బాయి వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. మా వారు రిటైర్డ్ ఎంఆర్ఓ అండి. అది రాజమండ్రిలో ఉండేవాళ్ళం అండి. ఆయన రిటైర్డ్ అయ్యాక మేము ఇక్కడ హైదరాబాద్ వచ్చామండి.
అయితే పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు గారిది ఎలా ఉందంటారు?
నాకు రాజకీయాల గురించి అయితే అంతగా తెలియదండి,
పోనీ పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారు?
నాకు అంత ఐడియా లేదండి.
ఓకే సార్, పండక్కి మూడు సినిమాలు వస్తున్నాయి తెలుసా మీకు?
తెలుసండి.
ఏ సినిమాలు చూద్దాం అనుకుంటున్నారు?
నేనైతే హౌస్ వైఫ్ని కదండి. ఇంటికి అక్క వాళ్ళు అందరూ వస్తారు, హ్యాపీగా ఎంజాయ్ చేయడమేనండి ఇంట్లో ఉండి.
సినిమాలు చూద్దాం అంటే ఏ సినిమాలు చూద్దాం అనుకుంటున్నారు? సంక్రాంతికి వస్తున్నాము, డాకు మహారాజు, గేమ్ చేంజర్.
వెంకటేష్ గారి సినిమా చూద్దాం అనుకుంటున్నానండి. కామెడీగా ఉంటుంది కదా ఆయన పిక్చర్స్ అయితేని.
అయితే వైకుంఠ ద్వార దర్శనం మీకు బాగా జరగాలని కోరుకుంటున్నాం. ఆ దేవుని అందరూ మీ గురించి అందరి గురించి ప్రార్థించండి. ఓకే అండి.
తప్పకుండానండి.
మీ పేరేంటమ్మా?
ప్రీతి అండి.
ప్రీతి. ఆ హైదరాబాద్ లో ఎక్కడ ఉంటున్నావు?
గచ్చిబౌలి.
మరి ఎక్కడ ఏం జాబ్ చేస్తున్నావు, ఎక్కడ చేస్తున్నావు?
విప్రోలో చేస్తున్నాను స్కాలర్ ట్రైనీగా. ఎస్.
ఇప్పుడు సంక్రాంతికి ఏ ఊరు వెళ్తున్నావు?
నేనా సోంపేట, సోంపేట ఒరిస్సా బోర్డర్.
ఒరిస్సా బోర్డర్ సోంపేట. అమ్మ బాబో, అక్కడ సోంపాపిడి దొరుకుతుందా?
లేదు లేదు, ఉద్దానం సైడ్ మాది.
ఓకే. మరి ఉద్దానం, మరి పవన్ కళ్యాణ్ అంటే ఉద్దానం అంటే పవన్ కళ్యాణ్ జ్ఞాపకం వచ్చాడు. ఆ పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తావు?
ఆయన ఒక మంచి లీడర్ ఇప్పుడు యూత్ కి అయితే. ఎస్, ఆ సినిమాలు కూడా చాలా బాగుంటాయి ఆయనవి.
అంటే లాస్ట్ ఇయర్ సంక్రాంతికి రోడ్లు వేయలేదంట, అప్పుడు రోడ్లు వేసారంట. నీకు ఈ విషయం తెలిసిందా?
యా, ఇప్పుడు రోడ్లన్నీ బాగున్నాయి మా సైడ్ అయితే. ఎస్,
తర్వాత మనకు ముఖ్యంగా మన నీకు పెళ్లి ఎప్పుడు చేసుకుంటావు?
twenty twenty six or seven,
Twenty
six or seven.
twenty six or seven. మరి ఎటువంటి అబ్బాయి కావాలి నీకు?
నాకు ఒక సేమ్ నా ఫీల్డ్లోనే నేను చూసుకుంటాను. యా, సాఫ్ట్వేర్ సైడే.
సాఫ్ట్వేర్ చూడాలి అంటే ఎలా ఉండాలి అబ్బాయి లక్షణాలు ఎలా ఉండాలి, ఎలా ఉండాలి?
ఏం లేదు, కార్పొరేట్ వరల్డ్లో ఉంటే ఆటోమేటిక్గా అర్థమవుతుంది కదా ఎలా ఉండాలి ఏంటి అని. సో అమ్మాయి
కాదు, నీకు ఎటువంటి మొగుడు కావాలి, ఎటువంటి భర్త కావాలి? అది
టార్చర్ చేయకూడదు అంతే. అంటే టార్చర్ అనేది ఉండకూడదు, అర్థం చేసుకోవాలి ప్రతిదీ అంతే. మైండ్ సెట్ అనేది కొంచెం పీస్ గా ఉండాలి.
ఓకే, టార్చర్ పెట్టకూడదు. టార్చర్ అనేది కొట్టడం తిట్టడం అంటావా?
కాదు, కొంచెం మాటలు అర్థం చేసుకోకుండా ఎక్కడికి వెళ్ళావు ఏంటి ఎందుకు ఇంత లేట్ అయింది అలాంటివి ఉంటాయి కదా. కార్పొరేట్ వాళ్ళు అన్నాక కొంచెం లేట్ అవుతుంది. అండ్ హైదరాబాద్ లో అనేది ట్రాఫిక్ మరీ ఎక్కువ, అండ్ షిఫ్ట్స్ ఉంటాయి మాకు.
ఓకే,
అలాంటివి అన్నీ అంటే ఆ మైండ్ సెట్ ఉండాలి, అన్ని అర్థం చేసుకోవాలి, ఈ ట్రెండ్కి తగ్గట్టు ఉండాలి మెయిన్ థింగ్.
అంటే నీ భర్త హస్బెండ్ ఎలా హీరోలు ఇప్పుడు రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు ఏ టైప్ లో ఉంటే అల్లు అర్జున్, ఆ ప్రభాస్ ఎలా ఉంటే బాగుంటుంది అంటావు? సుమారుగా సుమారుగా
అలా ఏం అల్లు అర్జున్ అంటే ఇష్టం, సో అలా ఉండాలి అనుకుంటా.
అల్లు అర్జున్ లాగా తగ్గేది లాగా ఉండాలి.
ఎస్, అంతే.
ఓకే ఓకే ఇప్పుడు జనరేషన్ పిల్లలు లేట్ గా మ్యారేజ్ చేసుకుంటున్నారమ్మా, ఏంటంటావు కారణం? తొందరగా పెళ్లి చేసుకోవట్లేదు.
అంటే అలాని కాదు, నా వరకు అయితే నేను ఇప్పుడు స్టడీస్ కూడా చేస్తున్నా. సో స్టడీ కంప్లీట్ అయ్యాక కంప్లీట్ గా ఒక ఎంప్లాయీ ఫీల్డ్ లోకి వెళ్ళిన తర్వాత చేసుకుందామని అనుకుంటున్నా, అంతే.
మరి ఇంతవరకు ఎవరు నేను ప్రేమిస్తున్నాను, నువ్వు చాలా అందంగా ఉన్నావు ఎవరు అనలేదా మరి?
లేదు లేదు, అలా ఏం లేదు.
ఇంతవరకు నీ దగ్గర ఎవరు రాలేదా I love you అని?
లేదు లేదు, నిజంగా రాలేదండి.
నిజంగా?
లేదు, అంటే ఉంటే ప్రతి ఒక్కరికి క్రష్ అనేది ఉంటుంది, బట్ అంతే, అది ఆ ఆ స్టేజ్ వరకు మాత్రమే.
మరి నువ్వు చదువుతున్నప్పుడు కానీ ఎప్పుడు నీకు లవ్ లెటర్స్ కానీ
లేదు, అలా ఏం లేదు.
ప్రపోజల్ కానీ?
లేదు.
మరి డాడీ మమ్మీ చూసిన సంబంధం చేసుకుంటావా, నువ్వు ఓన్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నావా? అంటే అంటే ప్రేమించి పెళ్లి చేసుకోవడం.
అది ఇంకా ఏం డిసైడ్ అవ్వలేదు. ఇన్ కేస్ డాడీ వాళ్ళు చూసింది నచ్చితే అదే చేసుకుంటా, లేదు అప్పటికి నాకు ఏమైనా నచ్చితే అది చేసుకుంటా. ఇది డిపెండ్స్ అప్పుడున్న టైం బట్టి.
ఎవరన్నా నీ దగ్గరకు వచ్చి ప్రీతి నువ్వు చాలా నాకు నచ్చావు, నన్ను పెళ్లి చేసుకుంటే ఏం చేస్తావు?
ఫస్ట్ ఏంటి అంటే క్వాలిటీస్ అన్ని చూస్తా, నాకు కరెక్ట్ గా ఉంది అంటే మా డాడీతో మాట్లాడమంట. సో ఓకే, మా డాడీకి ఓకే అంటే ఓకే, లేదు అంటే జస్ట్ వెయిట్ చేయడం తప్ప ఇంకేం లేదు. బట్ ఇంట్లో ఒప్పించే చేసుకోవాలి, ఎందుకంటే రేపు పొద్దున్న ఫ్యామిలీ సపోర్ట్ చాలా అవసరం ఉంటుంది ఎవరికైనా సరే, ఐదర్ అమ్మాయికైనా అబ్బాయికైనా. సో జస్ట్ వాళ్ళు అంటే వాళ్ళ మాట కోసం వెయిట్ చేస్తాం ఇన్ కేస్ అలాంటి స్టేజ్ ఉంటే, లేదు అంటే వాళ్ళ మాట వింటాం.
మరి ఇప్పుడు జనరేషన్ ఆడపిల్లలు చూస్తే ఏమనిపిస్తుంది?
అలా అని ఏం లేదు, అమ్మాయిలు ఎలా ఉన్నారు అబ్బాయిలు అలానే ఉన్నారు, ఎవరిని బ్లేమ్ చేయలేం. నా దృష్టిలో అయితే same as it is equal గానే ఉన్నారు అమ్మాయిలు అబ్బాయిలు.
స్పీడ్గా ఉన్నారంటావా ఏమన్నా?
అలా ఏం లేదు. యా,
మరి పవన్ కళ్యాణ్ సినిమాలు రావాలని కోరుకుంటున్నావా? సంక్రాంతికి మూడు సినిమాలు వస్తున్నాయి కదా, డాకు మహారాజు, ఆ సంక్రాంతికి వస్తున్నాము, గేమ్ చేంజర్, ఏ సినిమాలు చూస్తావు?
ఏమో ఫ్యామిలీతో అయితే గేమ్ చేంజర్కి వెళ్దాం అనుకుంటున్నాం, చూడాలి అప్పుడు అందరికి ఏది ఇష్టమైతే దానికే వెళ్దాం.
నీ పేరేంటమ్మా?
ఝాన్సీ.
ఝాన్సీ. ఏ ఊరు వెళ్తున్నావు?
వైజాగ్.
వైజాగ్ వెళ్తున్నావు. హైదరాబాద్లో ఎక్కడ ఉంటావు, ఏం చేస్తావు?
ఆ, ఇప్పుడు మాదాపూర్లో ఉంటున్నాను. జాబ్ సర్చ్ కోసం వచ్చాను. ట్రైనింగ్ తీసుకుంటున్నా ప్రెసెంట్.
ట్రైనింగ్ తీసుకుంటున్నావు. అంటే ట్రైనింగ్ నీకు ఒక జాబ్ వస్తే నెలకి ఎంత కావాలి నీకు?
స్టార్టింగ్ ఎవరికి ఎంత అవసరమో ఒక ట్వంటీ ఫైవ్ అలా చాలు. ఒక మంత్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అలా వచ్చేలాగా.
ఓకే.
ఆ,
మరి ఆ సంక్రాంతికి వైజాగ్ వెళ్తున్నావు కదా, ఎలా స్పెండ్ చేద్దాం అనుకుంటున్నావు?
ఎలా స్పెండ్ చేస్తాం? ఫ్యామిలీతో స్పెండ్ చేస్తాము. ఫ్యామిలీ అంతా వస్తారు. సంక్రాంతి కదా, ఇంకా ఎక్కువ ఫ్యామిలీతో ఉండి మంచిగా వంటలు వండుకొని బాగా స్పెండ్ చేస్తాం.
ఓకే.
ఇంకా కోళ్ళు పందాలు అవి పెడితే వాటికి కూడా వెళ్తాం.
తర్వాత నీకు పెళ్లి చేయాలనుకుంటే నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా, అమ్మ నాన్నలు చూసిన అబ్బాయిని చేసుకుందాం అనుకుంటున్నావా?
ప్రేమించే పెళ్లి చేసుకుంటాను.
ప్రేమించి?
ప్రేమించే.
ఎటువంటి అబ్బాయి కావాలి నీకు?
ఎటువంటి అబ్బాయి కావాలా? ఆ, బాగా అర్థం చేసుకోవాలి, బాగా
అర్థం చేసుకోవాలి. అర్థం ఉండాలి. అర్థం అంటే డబ్బులు.
డబ్బులు తర్వాతైనా సంపాదించుకోవచ్చు, ఫస్ట్ అర్థం చేసుకోవాలి. ఆ మ్యూచువల్ రెస్పెక్ట్ ఉండాలి. ఆ డబ్బుల తర్వాత ఇద్దరం కలిసి సంపాదించుకుంటాం, అంతే, ఇంకేమొద్దు. బాగా చూసుకొని రెస్పెక్ట్ ఇస్తే చాలు.
ఇంతవరకు నిన్ను ఎవరన్నా నిన్ను ప్రేమించారా అన్న వాళ్ళు ఉన్నారా?
ఆ ఉన్నారు.
ఎంతమంది?
ఏమో ఇప్పుడు నేను లెక్క పెట్టలేను అవన్నీ.
మరి వాళ్ళకి తప్పించుకున్నావా లేకపోతే ఓకే చెప్పేసావా?
ఇప్పుడు ప్రపోజ్ చేసిన వాళ్ళందరికీ ఓకే చెప్పం, కానీ ఎవరో ఒకరు నచ్చుతారు కదా, వాళ్ళకి చెప్తాం.
అంటే నీ గురించి ఏమంటారు అంటే ఎలా చెప్తారు నిన్ను ప్రేమి ప్రపోజల్ అంటే ఎలా చెప్తారు వాళ్ళు?
ఏం చెప్తారు వచ్చి I love, నువ్వు అంటే నాకు ఇష్టం లేదా I love you అని చెప్తారు.
అంటే ఎలాగ అంటే నేను అలా కాదు, నీ కళ్ళు బాగున్నాయి, నీ ఒళ్ళు బాగుంది.
అలా సినిమాలో డైలాగులు ఎవరు చెప్పరు బయట, ఆ జెన్యున్ గా వచ్చి చెప్తారు అంతే, నువ్వు అంటే నాకు ఇష్టం అని.
నిజంగా చెప్పు, నీకు మనసులో ఎటువంటి అబ్బాయి అంటే మహేష్ బాబు, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్ ఇలా చూసాను, అల్లు అర్జున్, ఇటువంటి టైంలో ఒక సుమారుగా ఎలా ఉంటే బాగుంటది అంటావు?
హీరోస్ లో ఏం అవసరం లేదు, నార్మల్
సుమారుగా ఎలా ఉంటే
నాకు నచ్చినట్టు ఉంటే చాలు.
నీకు నచ్చినట్టు ఉండాలి. ఆ నీ మాట అతను వినాలా, అతని మాట నువ్వు వింటావా?
ఒకరి మాట ఒకరు వినాలి ఎప్పుడైనా సరే, మ్యూచువల్ గా రెస్పెక్ట్, మ్యూచువల్ రిలేషన్షిప్ అప్పుడే బాగుంటది.
ఈ జనరేషన్ పిల్లలు ఎక్కువ తొందరగా మ్యారేజ్ చేసుకోవట్లేదు మా, ఎందువల్ల అంటావు?
జాబ్ చేయాలి ఫస్ట్, ఫైనాన్షియల్ గా ఇండిపెండెంట్ అవ్వాలి అబ్బాయి అయినా అమ్మాయి అయినా. ఆ తర్వాత ఏదైనా మ్యారేజ్ అని రిలేషన్షిప్ అని స్టార్ట్ చేయాలి. అందుకనే లేట్ గా చేసుకుంటున్నారు.
మరి నీ మ్యారేజ్కి నన్ను పిలవాలి నన్ను.
తప్పకుండా పిలుస్తాను.
God bless you. మీ పేరేంటండి?
సూర్య సూర్యతేజ.
హైదరాబాద్లో ఎక్కడ ఉంటున్నారు?
మాదాపూర్.
మాదాపూర్. ఏం జాబ్ చేస్తున్నారు?
గ్రీన్ కోలో పనిచేస్తున్నా, గ్రీన్ కో ఎనర్జీస్లో పనిచేస్తున్నా.
Green Co Energies.
Green Co Energies.
Okay, అయితే సంక్రాంతికి వెళ్తున్నారు కదా, ఎలా ఉంది, ఏం చేద్దాం అనుకుంటున్నారు సంక్రాంతి?
మొత్తం నెక్స్ట్ ఈ ఫిఫ్టీన్త్న అయిపోయాక చెల్లి పెళ్ళి ఉంది.
ఓకే,
చెల్లి పెళ్ళికి షాపింగ్ మొత్తం అక్కడే చేద్దామని.
ప్రతి సంవత్సరం సంక్రాంతి ఎలా గడుపుతారు జనరల్గా?
ఆ, చాలా బాగా గడుపుతాం. అండ్ అట్లా ఫ్యామిలీ మొత్తం వస్తారు కదా, అప్పుడు వాళ్ళతో గడపడానికి చాలా ఫ్రీగా ఉంటుంది కదా.
ఓకే,
ఇప్పుడు అందరూ ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటాం, ఫ్యామిలీ వచ్చేటప్పటికి ఈ టైంకే కదా అందరూ కలిసి, అందుకని.
మరి రైల్వే రిజర్వేషన్ నీకు ఎన్నాళ్ళ క్రితం చేసుకున్నావు?
నేను వినాయక చవితికి చేసిన.
వినాయక చవితికి?
వినాయక చవితికి చేసిన అంటే వన్ ట్వంటీ డేస్ ముందు ముందే బుక్ చేసిన.
ఓకే, అయితే సంక్రాంతికి సినిమాలు వస్తున్నాయి తెలుసా మీకు? ఏ సినిమాలో అది?
Game changer, డాకు మహారాజ్ అండ్ సంక్రాంతికి వస్తున్నాం.
game changer. ఇంకా ఏ సినిమాలు చూద్దాం అనుకుంటున్నారు?
మూడు వెళ్తా,
మూడు వెళ్తారు. Okay,
three days three plans.
తర్వాత ఇదివరకు సంక్రాంతికి రోడ్లు సరిగ్గా లేవు, ఇప్పుడైతే రోడ్లన్నీ బాగు చేస్తారంట, మీకు విషయం తెలిసిందా?
నేను పని ఇదివరకు అక్కడ దాంట్లోనే రోడ్ వర్క్ లోనే పనిచేసేవాడిని. అక్కడ జాబ్స్ అక్కడ బిల్స్ రాక ఇక్కడికి వచ్చిన, లేకపోతే అక్కడే ఉండేవాడిని.
అక్కడే ఉండేవాడు. ఇప్పుడు కొత్తగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం వచ్చింది, మరి పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తాం అనుకుంటున్నాం?
ఇప్పుడు దోచుకునేవాడు దాచుకునేవాడు అయితే అంతమందిని దాటుకుని ఆ పాడేరు వెళ్ళి అక్కడ వాటర్ సమస్యని తీర్చేవాడు కాదు, వాటర్ సమస్యని తీర్చేవాడు కాదు. దాచుకునే దోచుకునే వాళ్ళు అయితే హెలికాప్టర్లో తిరిగేవాడు, దోచుకోలేని వాడు కాబట్టి మట్టి రోడ్లలో నడుస్తున్నాడు. సింపుల్ గా అంతే.
ఓకే, రోడ్లని వేసారంటే నీకు తెలిసిందా?
తెలుసు ఆల్రెడీ నాకు అక్కడ నా పాత వాళ్ళ స్నేహితులు చెప్పిన దాని ప్రకారం రోడ్ వర్క్స్ చాలా ఫాస్ట్ గా రన్ అవుతున్నాయి, బిల్స్ కూడా వస్తున్నాయి.
అనుభవం ఉంది. ఓకే ఓకే. తిరుపతిలో మీకు ఏంటంటే తొక్కిసలాట జరిగింది, ఇటువంటివి జరగకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
అది నాకు కొంచెం పెద్ద ఐడియా లేదు సార్.
మరి ఈ జనరేషన్ పిల్లలు తొందరగా పెళ్లి చేసుకోవట్లేదు, ఏంటి ఏముంటది కారణం?
పిల్లని ఇస్తలేదు,
పిల్లలు అది ఏమడుగుతున్నారు వాళ్ళు? ఏమడుగుతున్నారు?
ప్యాకేజ్ అడుగుతున్నారు.
ప్యాకేజ్ అంటే ఏంటి?
Money money is everything. Money లేకపోతే ఇస్తలేదు. Thank
మరి ఈరోజు ఆడపిల్లల కోరికలు ఎలా ఉంటున్నాయి?
అది నాకు ఇంకా ఐడియా లేదు.
మీ పేరేంటి బాబు?
కుష్వంత్. కుష్వంత్.
పుష్వంత్. మరి సంక్రాంతికి ఏ ఊరు వెళ్తున్నావు?
వైజాగ్ వెళ్తున్నాను.
వైజాగ్ వెళ్తున్నావు. మరి రైల్వే టికెట్ నీకు ఎలా వచ్చింది?
ఆ మన్నీ ఉన్నాడు, మన్నీ తీశారు ముందే
ఎన్నాళ్ళ క్రితం తీశాడు?
మూడు నెలల క్రితం.
మరి సంక్రాంతి ఎలా స్పెండ్ చేద్దాం అనుకుంటున్నావు సంక్రాంతి?
ఓ ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ సినిమాలకి వెళ్ళి అలా క్రికెట్ ఆడుకుంటాం.
గేమ్ చేంజర్ దిగిందిగా, Game changer game changer.
Game changer. ఇంకేం సినిమాలు చూద్దాం అనుకుంటున్నావు?
డాకు మహారాజ్ ఉంది కదా అది, ఈ రెండు ఆ మూడు చూద్దాం.
సంక్రాంతికి వస్తున్నావు. ఓకే, లాస్ట్ ఇయర్ సంక్రాంతికి మనకి రోడ్లు సరిగ్గా లేవు, ఈ సంక్రాంతి రోడ్లన్నీ వేశారట, నీకు ఈ విషయం తెలిసిందా?
ఇంక ఇప్పుడు వెళ్తే చూస్తే తెలుస్తుంది.
మా దగ్గర ప్రభుత్వం మారింది కదా, ఆటోమేటిక్గా బాగానే చేస్తారు.
ఓకే, అయితే పవన్ కళ్యాణ్ గురించి ఏమైనా చెప్తావా?
పవన్ కళ్యాణ్ బాగా బాగా చేస్తున్నాడు అంతనా.
ఇప్పుడు విలేజ్లు అన్ని బాగా డెవలప్ అవుతున్నాయి, అంటే ఫండ్స్ రిలీజ్ చేస్తున్నారా గవర్నమెంట్ తరపు నుంచి. లాస్ట్ టైం ప్రభుత్వం అయితే అలా ఏం రిలీజ్ చేయలేదు. అంటే ప్రతి నియోజకవర్గం లేక మండలాలు ఉంటాయి కదా, వాళ్ళందరూ సర్టెన్ అమౌంట్ రిలీజ్ చేసి చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ అయితే బాగా చేస్తున్నారు, మిగతా వాళ్ళ గురించి అయితే ఏం లేదు, అసలు బయటికి కూడా రావట్లేదు. పవన్ కళ్యాణ్ అయితే బాగా చేస్తున్నాడు సపోర్ట్.
ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లల ఆడవాళ్ళు కానీ అలాగే మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఎలా ఉన్నారంటావు?
వాళ్ళకి అందరూ బాగానే ఉన్నారు మాలాగే.
మేము ఆ జనరేషనే కదా, అలాగే ఉంటారు అలాగే ఉంటారు అందరూ అలాగే ఉంటారు.
అందరూ ఎలా ఉంటున్నారు, మేము అలాగే ఉంటాం.
ఇప్పుడు జనరేషన్ ఎలా తొందరగా పెళ్లి చేసుకోవట్లేదు దేనికి? మగపిల్లలు ఆడపిల్లలు
డబ్బులు సంపాదించాలి కదా, డబ్బులు సంపాదించి అప్పుడు పెళ్లి చేసుకుని అంత
ఎక్స్పెండిచర్ బాగా పెరిగింది కదా ఇప్పుడు, దానివల్ల ఇంకా అవ్వదు కదా మరి.
మరి ఆ జీవితంలో మీకు ఏ జాబ్ సంపాదించాలనుకుంటున్నారు? నెలకి ఎంత కావాలి?
మంచి కార్పొరేట్ జాబ్ ఏదైనా సంపాదించి వన్ ల్యాక్ శాలరీ అలా సంపాదించాలను నెలకి.
నెలకి.
మంచి జాబ్ అయితే చాలు, ఇంకేటి అవసరం లేదు. లైఫ్ నీట్ గా ఉంటే చాలు, అంతే. శాలరీ అని ఏం అవసరం లేదు.
నీకు ఎటువంటి అమ్మాయి కావాలి? పెళ్లి చేసుకుంటే ఎటువంటి అమ్మాయి కావాలి?
మంచిదైతే చాలు, ఇంకేటి ఉంది, మంచిదైతే చాలు, ఇంకేముంది అందులో, అంతే. మంచిదైతే చాలు.
జాబ్ చేయాలా అక్కర్లేదా?
జాబ్ చేయక్కర్లేదు, ఇంట్లో ఉన్నా పర్లే, అన్ని ఏం రిస్ట్రిక్షన్ లేదు, తన ఇష్టం, తను ఏమనుకుంటే అంతే.
అంటే ఏ హీరోయిన్ లాగా ఉండాలి మీ ఆవిడ గారు?
హీరోయిన్ లాగా అయితే ఎందుకు అందరూ చూస్తారు కదా, మా మా అచ్చ తెలుగు అమ్మాయిలా ఉంటే చాలు, మాకు హీరోయిన్లు హీరోయిన్లు అవసరం లేదు.
నీకు ఎటువంటి అమ్మాయి కావాలి?
ఇక్కడ వరకు జుత్తున్న అమ్మాయి కావాలి, ఆ, సన్నంగా ఉన్న అమ్మాయి కావాలి,
తెల్లగా ఉండాలా, ఎలా ఉండాలా, అలాగే ఉందా?
బ్రౌన్ కలర్లో ఉంటే ఇష్టం.
మరి నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా, లేదంటే అమ్మ నాన్న ఇచ్చా చూసి పెళ్లి చేసుకుంటావా?
దొరికితే ప్రేమించి, లేదా అమ్మా నాన్నలు చూసింది.
ఆల్రెడీ లవ్ లో ఉన్నాడు ఈడు, అయితేనే ఇంట్లో ఒప్పించడం ఆలస్యం ఈడు.
ఏంటి మనవాడిని ప్రేమించిందా? అబ్బో, అయితే అమ్మాయి ఫోటో నాకు చూపించు.
లైవ్ లో వస్తది కదా అప్పుడు, అంటే రేపు వీడియో రిలీజ్ అవుతుంది కదా అప్పుడు చూపిస్తానులే మీకు.
నీకు ఎటువంటి అమ్మాయి కావాలి?
చెప్పాను కదా ఆల్రెడీ, తెలుగు అమ్మాయి అయితే చాలా నీట్ గా ఉంటే సాంప్రదాయంగా ఉంటే చాలా అంతే.
మీ పేరండి?
నా పేరు సూర్య అండి.
సూర్య. ఇప్పుడు సంక్రాంతికి చాలా మంది ఊరు వెళ్తున్నారు కదా, ఎక్కువగా ఏ ఊరు ఏ ఊరు వెళ్తున్నారు అందరూ? మీరు ఏ ఊరు వెళ్దాం అనుకుంటున్నారు?
ఇక్కడ నుంచి మామూలుగా హైదరాబాద్ అంటేనే సగం మంది సెవెంటీ పర్సెంటేజ్ జాబ్స్ చేసే వాళ్ళు ఆంధ్ర వాళ్ళు ఉంటారు. ఆంధ్ర వాళ్ళు మొత్తం తూర్పు ఇక్కడ విజయవాడ నుంచి మొదలు పెట్టుకుంటే ఇక్కడ సికింద్రాబాద్ నుంచి వెళ్ళే ట్రైన్లన్నీ మన విజయవాడ, తూర్పు గోదావరి జిల్లాలు, మన వైజాగ్, వైజాగ్ నుంచి శ్రీకాకుళం, విజయనగరం ఇటువైపు వెళ్ళే వాళ్ళు ఉంటారు. ట్రైన్లు చాలా ఇబ్బంది అవుతున్నాయి. స్పెషల్ ట్రైన్లు వేసారంటారు కానీ మేము స్పెషల్ ట్రైన్ బుక్ చేసి ఐదు నిమిషాలు కూడా టికెట్లు ఎక్కడ ఉండట్లేదు. మూడు వందల టికెట్లు చూపిస్తున్నాయి, రెండు నిమిషాల్లో కూడా టికెట్లు కనిపించట్లే. ఈ ట్రైన్లు చాలట్లే. బస్సులు స్పెషల్ బస్సులు అంటారు, బస్సులు చాలా ఇబ్బంది అవుతున్నాయి. చాలా చాలా అంటే చాలా ఇబ్బంది అవుతున్నాయి. అంటే బస్సులు ఫ్రీక్వెంట్ గా ఉండాలి మనకి. ఇప్పుడు సంక్రాంతి టైంలో ఏంటంటే ఎంప్లాయీస్ చాలా ఇబ్బంది. ఇప్పుడు మేము రెండు ఆర్ఏసీల్లో ముగ్గురు కూర్చొని వెళ్ళాల్సి వస్తుంది. రెండు ఆర్ఏసీలో ముగ్గురు కూర్చోవడం అంటే చాలా ఇబ్బంది. సో మనకు ట్రావెలింగ్ అనేది చాలా ఇబ్బంది అవుతుంది ఈ సంక్రాంతి టైంలో. ఏంటంటే అందరూ కంపల్సరీ వెళ్ళాలి ఆంధ్ర. సో ఎవరైనా మనకి ఇలా మీ జాబ్స్ చేసుకునే ఏదో చిన్న చిన్నగా జాబ్లు ముప్పై వేలు నలభై వేలు జాబులు చేసుకునే వాళ్ళకి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి వెళ్ళాలంటే అవ్వదు. సో అలాంటి పేదలకు కొంచెం గవర్నమెంట్ ఏంటంటే కొంచెం ఆంధ్ర నుంచి గట్టిగా ఆలోచించాలని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ట్రావెలింగ్ కొంచెం సౌకర్యం చేయాలి ఈ టైంలో వెళ్ళేటప్పుడు.
వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా
అప్ అండ్ డౌన్ ఈ వారం పది రోజులు కొంచెం ఏంటంటే బస్సులు ఎక్కువ, ట్రైన్లు ఎక్కువ ఉంటే కొంచెం మాకు ఈజీ అవుతుంది. చాలా ఇబ్బంది, టికెట్లు తత్కాలు దొరకవు, కన్ఫర్మేషన్ టికెట్లు ముందు అవ్వవు. ఏ ఏ టికెట్లు పెట్టినా ఐదు నిమిషాల్లో అయిపోతున్నాయి.
అయితే సంక్రాంతికి ఎలా గడుపుదాం అనుకుంటున్నారు? జనరల్గా ఎలా గడుపుతారు అందరూ?
సంక్రాంతి నిజంగా మొత్తం అందరు చుట్టాలు ఒక ఒక చోట కలుస్తాం, ఎంత ఆనందంగా ఉంటాం అంటే ఈ టైంలో అసలు మిస్ ఈ టైంలో మనం వెళ్ళడం కానీ ఊరు వెళ్ళడం కానీ మానేస్తామా, మంచి హ్యాపీ మూమెంట్స్ పోతాయి. ఎందుకంటే మొత్తం ఫ్యామిలీ అందరు కలుస్తారు, అన్ని వండుకుంటాం, అన్ని తింటాము. మా ఇంట్లో ఈ టైంలో ఇంటికి వెళ్తే ఏం చేస్తారంటే ఇన్ని జంతుకులు ఇన్ని స్వీట్లు వండి ఇంటికి మాకు పంపిస్తారు రివర్స్ లో. ఇక్కడ వచ్చి మేము వారం పది రోజులు ఫ్రెండ్స్ అందరూ రూమ్ లో కూర్చొని తింటాం. వెళ్ళకపోతే మాత్రం చాలా మంచి మూమెంట్స్ మిస్ అయిపోతాం మేము. కంపల్సరీ సంక్రాంతికి వెళ్ళాలి, బట్టలు కొత్త బట్టలు కొనుక్కొని అందరూ ఫ్రెండ్స్ అందరూ కలిసి బయటకు వెళ్ళడం. అందరూ మాది వైజాగ్ అంతా బీచ్ అది తిరిగి కాసేపు ఫ్రెష్ అయ్యి నిజంగా కంపల్సరీ ఈ సంక్రాంతి అనేది చాలా ముఖ్యమండి. మా
మరి సంక్రాంతికి సినిమాలు మూడు వస్తున్నాయి, ఏ సినిమాలు చూస్తావు?
ఎవరు సినిమా ఆల్రెడీ ఈ రోజు ఒక సినిమా వచ్చింది, కొంచెం యావరేజ్ అంటున్నారు, చూడాలి రేపు బాలయ్య బాబు సినిమా మన వెంకటేష్ సినిమా. అందరి సినిమాలు అనేవి అందరి సినిమాలు హిట్ అవ్వాలండి. అంటే సినీ ఇండస్ట్రీ అంటే డబ్బులు పెడుతున్నారు, ఏ సినిమా ఫ్లాప్ అవ్వాలని కోరుకో, అందరి సినిమాలు హిట్ అవ్వాలి, అందరి సినిమాలు చూడాలి, అందరి సినిమాలు హిట్ అవ్వాలి, అందరి సినిమాలు కలెక్షన్ రావాలి. అందరూ కంపల్సరీ ఆంధ్ర వాళ్ళు సినిమాలు కంపల్సరీ వెళ్తారండి. నేను ఫ్యామిలీతో కొంచెం లేడీస్ వాళ్ళు ఎంజాయ్ చేయాలి అది ఇది అని సినిమాలు ఆ సినిమా ఈ సినిమా అని లేదు, అన్ని సినిమాలకి టైం పాస్ ఫ్యామిలీతో.
అయితే నువ్వు పెళ్లి చేసుకునేటప్పుడు ఎప్పుడు చేసుకున్నా ఎటువంటి అమ్మాయి కావాలి నీకు?
ఎటువంటి అమ్మాయి కావాలి అలా ఏం లేదులేండి, మంచి అమ్మాయి అయితే చాలు, అర్థం చేసుకునే అమ్మాయి. మనకేంటంటే అమ్మాయి ఎదురు చెప్పకుండా అర్థం చేసుకుని మా అలా గడిచిపేస్తే చాలు అంతే.
అంటే ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా లేకపోతే అమ్మా నాన్నలు చూసినా?
ప్రేమించి పెళ్ళి ఏం లేదు, మన అరేంజ్డ్ మ్యారేజ్. Arrange marriage.
ఇప్పుడు తిరుపతిలో మీకు తిరుపతిలో తొక్కిసలాట జరిగింది, అటువంటి జరగ జరగకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది ఫ్యూచర్ లో, భవిష్యత్తులో?
అది అసలు కోఆర్డినేషన్ ఉండాలండి. ఒక్క దగ్గర అంత మందిని గ్యాదర్ చేయడం అనేది చాలా అది రాంగ్ అని అంటున్నా. ఏ గవర్నమెంట్ అయినా అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటున్నారు, చంద్రబాబు నాయుడు వైసీపీ వాళ్ళు అంటారు. అసలు జనాల కోసం ముందు ఆలోచించాలి కదా. ఇప్పుడు టీటీడీ బోర్డు ఉంది, ఆ బోర్డు ఎప్పుడు చూసినా విఐపీల కోసం స్పెషల్ దర్శనాలు వాళ్ళ కోసం ఆలోచిస్తారు, కామన్ మ్యాన్ కోసం ఎవరు ఆలోచిస్తారు? ఇప్పుడు ఇప్పుడు ట్రైన్లు అయినా సరే జనరల్ వెళ్ళే వాళ్ళ కోసం ఎవరు ఆలోచించరు, స్లీపరు తోడేసి అవే చూస్తారు తప్ప జనరల్ వెళ్ళి బాత్రూమ్ దగ్గర కూర్చుని వెళ్ళే వాళ్ళ కోసం ఎవరు ఆలోచిస్తారు? ఎవరు అక్కడ విఐపీల కోసం కాకుండా నార్మల్ గా దర్శనం చేసే వాళ్ళ కోసం ఎవరు ఆలోచిస్తారు? వాళ్ళ కోసం ఏదైనా స్పెషల్ గా ఏదైనా చేయాలి. కానీ ఇలా అందరిని ఒక దగ్గర గ్యాదర్ చేసి మీరు అందరూ గుంపుల్లాగా మీరు వెళ్ళండి, లైన్లు కట్టండి, టికెట్లు తీసుకోండి, అలా అంతమంది మూడు వేల మంది నాలుగు వేల మందిని ఒకేసారి వదిలేయడం కరెక్టేనా? అది కరెక్ట్ కాదు.
అయితే ఇక మరి కోడి పందాలు అన్నీ ఏంటి అసలు సంక్రాంతి ఏముంటాయి కోడి పందాలు అన్ని?
కోడి పందాలు అసలు అది మామూలు విషయం కాదండి. కోడి సంక్రాంతి అంటేనే కోడి పందాలు. ఇప్పుడు మనకి తమిళనాడు అంటే గుర్తొచ్చేది ఏంటి? జల్లికట్టు. అలాగే ఆంధ్ర తూర్పుగోదావరి జిల్లాలు అంటే గుర్తొచ్చేది కోడి పందాలు. మన కోడి పందాలు అనేది చాలా అంటే అది చాలా మంది ఇండియాలో చాలా మంది అది వ్యతిరేకిస్తున్నారు కోడి పందాలు, ఎందుకంటే జంతు హింస అని. జంతు హింస ఏం లేదు, అది చాలా తప్ప మాట. ఏ కోడిని కోసుకుని తినేస్తున్నాం అది జంతు హింస కాదా? ఏ మేకను కోసుకుని తినేస్తున్నాం అది జంతు హింస కాదా? అవి కొట్టుకుంటే అదే సాంప్రదాయం అంతే. అది కోడి పందాలు అనేవి ఆ అది ఆ టైంకి ఈ వారం పది రోజులే కదా ఆడేది, అది సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని కొనసాగించాలి.
డబ్బులు డబ్బులు సంపాదించావా లేదా డబ్బులు పోతాయా నీకు? జనరల్ గా ప- పందెం కాస్తావా కోళ్ళ పందాలు?
నేను ఎప్పుడు కోడి పందాలు కాయలేదు, చూశాను కానీ నేను కోడి పందాలు కాయలేదు.
ఆ, మీ పేరేంటండి?
నా పేరు చంద్రశేఖర్ అన్న, చందు అంటారు అందరూ.
ఆ, చందు. హైదరాబాద్ లో ఎక్కడ ఉంటారు మీరు?
మాదాపూర్.
ఏం జాబ్ చేస్తున్నారు?
సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాను.
సాఫ్ట్వేర్. మరి ఇప్పుడు సంక్రాంతికి ఏ ఊరు వెళ్తున్నారు మీరు?
వైజాగ్.
వైజాగ్.
ఉమ్.
ఎలా స్పెండ్ చేద్దాం అనుకుంటున్నారు సంక్రాంతికి?
ఫ్యామిలీతో స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాను, ఫ్రెండ్స్ కూడా కలిసి చాలా రోజులు అయింది, వెళ్ళి ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నా. ఉమ్, ఇంకా
అంటే కోడి పందాలు తర్వాత ఏం బ- అంటే ఏమి వంటలు ఎన్ని ఉన్నాయా?
ఆ, మా సైడ్ ఏ ఉండవన్న, అన్ని అన్నీ మనకి బ్యాన్ మా దగ్గర. ఏదో ఇల్లీగల్ గా పెట్టుకుంటే అవుతుంది కానీ మా దగ్గర ఉండదు, వైజాగ్లో ఏమి ఉండదు. వెళ్ళి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడము, ఇంకా బీచ్లో చూసుకోవడం, ఇంకా అంతే, ఇంకేముండదు.
మరి మ్యారేజ్ ఎప్పుడు చేసుకుందాం అనుకుంటున్నావు, ఏ సంవత్సరంలో?
ఇంకా నేను చిన్నపిల్లని అన్న, ఇంకా ఇంకా చాలా టైం ఉంది.
ఇంకా టైం ఉంది. చిన్నపిల్లోడివి అంటే ఏ సంవత్సరం? రెండు వేల ఇరవై ఐదు ఎప్పుడు చేద్దాం అనుకుంటున్నావు?
రెండు వేల ముప్పై అలా అన్న.
రెండు వేల ముప్పై. ఎటువంటి అమ్మాయి కావాలి?
ఎటువంటి అమ్మాయి గుడ్ క్వాలిటీస్, ఏదైనా గుడ్ క్వాలిటీసే కదన్నా, మంచి అమ్మాయి కావాలన్నా.
మంచి అమ్మాయి కావాలి.
ఉమ్. ఎవరైనా ఇంకా అదే కోరుకుంటారు, ఇంక దానికంటే ఇంకేముంటది.
ఇప్పుడు జాబ్ చేస్తున్నావు ఇప్పుడు ఏమన్నా?
ఆ, చేస్తున్నా.
ఎంత వస్తుంది పర్ మంత్? ఎంత వస్తుంది?
థర్టీ థౌజండ్ వస్తుంది.
నీ ఎక్స్పెక్టేషన్ ఉందా, నెలకి ఇంత రావాలని ఉందా?
ఆబ్వియస్లీ ఉంటాయి కదన్నా.
మరి ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ గురించి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గురించి చెప్పగలవా?
పాలిటిక్స్ నాకు తెలియదన్న పెద్దగా.
పవన్ కళ్యాణ్ గురించి కానీ చెప్పగలవా? రోడ్లు వేసారంటే బాగా అక్కడ.
తెలియదన్న, పాలిటిక్స్ కోసం తెలియదన్న.